కంటోన్మెంట్ పరిధిలోని వార్డు నెంబర్ ఫోర్లో మంచినీటి సమస్యపై స్పందించిన MLA శ్రీగణేష్.
కంటోన్మెంట్ పరిధిలో గల వార్డు నెంబర్ నాలుగులోని రామ్దాస్ గార్డెన్ శివారన్ కాలనీలలో మంచినీటి ఎద్దడి ఎదుర్కొంటున్న కాలనీల వాసుల సమస్యలను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకురావడంతో శ్రీ గణేష్ కాలనీలలో క్షేత్రస్థాయిలో పర్యటించి సమస్య తీవ్రతను కంటోన్మెంట్ అధికారులకు వివరించారు. త్వరితగతిన పరిష్కరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, ప్రజలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాయక్ సాబ్ ఎవరా చూడాల, ఏదో సమ్ ప్రాబ్లం అంటుంది కదా, technical problem. Sir sir good morning sir. Sir మా సబ్జెక్ట్ ఉంది, వాళ్ళు ఆల్రెడీ కొనుక్కుంటారు, ట్యాక్సీలు కడుతున్నారు, అది జర వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉంది సార్. తమ ఎప్పుడు రమ్మంటారు తమ దగ్గరికి? సార్ మంచిగా సార్ నాకే వాళ్ళు చిన్న బస్తీది, వాళ్ళకి ఏది రీజన్ అంటే కొనుక్కురు డివిజన్ అయిపోయింది వాళ్ళది, still continuing with older owner something ఏదో ఉందో సార్ ఒకసారి చూడండి sir. Okay thank you thank you.
అది చేస్తే ఫోర్ ఇంచ్ చేస్తున్నారు అంతే. మెయిన్ లైన్ మెయిన్ లైన్ ఏదైతే మనం కనెక్షన్ ఇస్తుంటే ఫోర్ ఇంచ్ ఇస్తే పారదు.
Sir నా my request, ఒకసారి మీరు ఇక్కడ ఎప్పుడు రాగలుగుతారు వచ్చి ఒకసారి వాళ్ళ మాట కూడా వింటే సాటిస్ఫాక్షన్. ఆల్రెడీ అక్కడ ఏం ఏం ప్రాబ్లం అక్కడ ఇంత మెయిన్ సిక్స్
వచ్చింది పోలీస్ స్టేషన్ వెనకాల ఉందండి.
ఇప్పుడు షార్ట్ స్టాండ్ అంటారు. సరే చూడండి ఒకసారి వచ్చి మీరు వీలు చూసుకొని ఒకసారి విజిట్ చూసి వీళ్ళకు వీళ్ళకి ఆ విషయాలు వివరిస్తే వారికి కూడా తెలుస్తుంది. అంటే ఇప్పుడు అంటే నేను కూడా వాళ్ళు కూడా ఏమంటున్నామంటే ఇంతకుముందు ఆరు ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు నాలుగు?
Population four times.
అయితే ఇంకో విషయానికి వస్తే రోజు రోజు జనాభా పెరుగుతున్నప్పుడు ఇంచెస్ పైప్ లైన్ పెంచాలి కానీ ఇప్పుడు తగ్గిస్తారా అనేది ప్రశ్న. ఇప్పుడు what is the difference between this six and four and half కి ఫోర్? వాళ్ళకేమి ఇబ్బంది, టైమింగ్ ఎక్కువ తీసుకుంటే తీసుకోరు కానీ నాకు నీళ్ళు బాగా కావాలా. వాళ్ళ డిమాండ్ ఏం తెలుసా సార్, ఇప్పుడు సిక్స్ ఇంచెస్ కావాలి, రెండున్నర గంటలు సప్లై కావాలి. అంతేనా సార్? సరే మీరు సరే ఓకే సార్, చూసినాక మీరు చూడండి. Thank thank you sir. మాకే దిక్కే బాగుంటాయి కదా
ఇక్కడ మీకు టెక్నికల్ పాయింట్ నేను చూపిస్తాను ఏంది.
ఇప్పుడు ఏమంటున్నా కండిషన్ చెప్తుంటే వస్తుంది, మీరు వచ్చి చెప్తారు.
రాదు, ఎన్ని ఎన్ని ఇంచులండి ఈ ఈ లైన్ కొట్టుకున్నప్పుడు సిక్స్ చూపించిన కదా, ఇది సిమెంట్ లైన్ అంటే సిక్స్ ఇంచెస్ ఉంది.
ఉంది చెప్పిన ఉంది కదా, చూసినాం కదా చూసినాం.
ఇప్పుడు నీకు చెప్తాను. ఇగో ఈడ.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.